Welcome to Kushala media. సప్త నదుల సంగమేశ్వరం పరివాహక ప్రాంతం కృష్ణా జలాలతో నిండుకుంటోంది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో శ్రీశైలం జలాశయంలోకి ఇన్ఫ్లో గంట గంటకు పెరుగుతూ వస్తుంది. శ్రీశైలం జలాశయంలో బ్యాక్ వాటర్ 840 అడుగులు దాటితే సంగమేశ్వర దేవాలయంలో గర్భగుడిలోకి నీళ్లు ప్రవేశిస్తాయి. ప్రస్తుతం శ్రీశైలం జలాశయంలో నీటి మట్టం 840 అడుగులకు చేరుకోవడంతో సంగమేశ్వరంలోని దేవాలయంలో గర్భగుడిలోకి వరద నీరు ప్రవేశించింది.
శ్రీశైలం వరద జలాలు కృష్ణానది నుండి వస్తున్న ప్రవాహంతో ఆలయ ప్రాంగణంలో ఈ విధంగా చేరుకున్నాయి. ప్రస్తుతం శ్రీశైల జలాశయ నీటి మట్టం 839 అడుగులు.